ఏ పార్టీ ఉన్నదన్నా? ఓ అన్నలు, గుజరాత్ మోడల్ అని కాదు, ఇక్కడ గుర్తుపెట్టుకోర్రి, సెంట్రల్లో ఉన్నది బీజేపీ, గుర్తుపెట్టుకోరి. భవిష్యత్తులో ఇక్కడ రాబోయేది కూడా భారతీయ జనతా పార్టీ. సో ఇక్కడ తెలంగాణలో ఏ పార్టీ ఉన్నది అంటే కాంగ్రెస్ పార్టీ ఉన్నది. సో ఈ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు వెన్నుపోటు పొడవదు, గుర్తుపెట్టుకోరి. కాంగ్రెస్ పార్టీకి పోటు పొడిచేది బీజేపీ, అది జాతీయ బీజేపీ, రాష్ట్ర బీజేపీ అంటలేను నేను. జాతీయ స్థాయిలో ఉన్న కేంద్ర బీజేపీ, జాతీయ బీజేపీ, జాతీయ పార్టీ ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ, బీజేపీ మాత్రమే ఖతం చేస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ కాదు, గత ఎన్నికలలో మధ్యప్రదేశ్ కానీ రకరకాలుగా నేను చెప్తున్నా, ఒక్కొక్క చోట రెండు చోట్ల కాదు, మధ్యప్రదేశ్ కానీ ఇతరత్ర ఎన్నికలు జరిగిన చాలా రాష్ట్రాలలో కూడా ఏ ప్రభుత్వాలను కూడా నిండు అని ఏంది 365 రోజులు ఉంచలే బీజేపీ. ఇక్కడ చాలామంది ఏంది అంటే కావాలని బీఆర్ఎస్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తారు, కానీ బీఆర్ఎస్ పార్టీ అనేది ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయలే. వాళ్ళల్లో ఎందుకంటే మీది సముద్రం కాబట్టి ఎప్పుడు ఎవరు మాట్లాడతారో మీలల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అని ఒక అభద్రతా భావం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆరోపణలు చేయొచ్చు. కానీ బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీని పడగొట్టదు, దానికి అసలు అలాంటి ఆలోచన కూడా లేదు. వీళ్ళు ఏమైనా హిప్నాటిజం చేస్తే తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అబ్బా రాండి దండం పెడతా బాంచని మీరు వచ్చి దాదా ఉరికిరా ఉరికిరా మా పార్టీని పడగొట్టని మీరు బతిలాడుకుంటే తప్ప బీఆర్ఎస్ వాళ్ళు రారు. కానీ మీరు బతిలాడకపోయినా, మీరు వాళ్ళ వైపు చూడకపోయినా ఆల్రెడీ అస్త్రశస్త్రాలు సిద్ధం చేసింది బీజేపీ. మరి రేవంత్ అన్నకు అర్థం కాని విషయం ఏంటంటే, రేవంత్ అన్న నువ్వు గుర్తుపెట్టుకో, నీకు అర్థం కాలే కావచ్చు, నీ వెంట బట్టి విక్రమార్కన్ దోలిల్లు ఢిల్లీకి. ఎందుకో తెలుసా? నీ మీద నమ్మకమో పార్టీ మీద నమ్మకం కాదు, ఇక్కడ ఉన్నది AK-47 BJP. అది ఎప్పుడైనా బుల్లెట్లు దించితే అందరూ పోతారు, ప్రభుత్వం మారుతుంది. ఇక్కడ చాలా మంది ఏంటంటే రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉండే కదా, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితనో లేకపోతే ఇంకెవరో కలిసి ఇక్కడ ప్రభుత్వాన్ని కూలగొడతారు అంటున్నారు. ఇది 100కు 1000% అబద్ధం అండి. జాతీయ స్థాయిలో ఇప్పుడు మన పక్క నుండే ఒడిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, నేను చెప్తున్నా మధ్యప్రదేశ్ కానీ, ఢిల్లీ కానీ, ఇతరత్ర అన్ని రాష్ట్రాలలో పోనీ ఢిల్లీకి మీదనైతే AK-47 ఎన్ని గన్నులు పెట్టినా కూడా తట్టుకోగలుగుతుంది, ఆడ శక్తి ఉన్నది. ఇప్పుడు మీరు కూడా తట్టుకోగలగాలి తప్ప మమ్మల్ని బీఆర్ఎస్ ప్రభుత్వం కూలగొడుతుందట ఈ భజన మానేయండి. మీకై మీరే బీఆర్ఎస్లోనే హిప్నాటిజం చేస్తారు ఆటోమేటిక్గా. అవును వాళ్ళే ఊకే అంటారు, పడగొడితే ఏంది అనే ఆలోచన ఖచ్చితంగా అనుకో అవుట్ అవుతుంది. మళ్ళీ మీకు తట్టుకునే అంత అది లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీకు ప్రధానమైన శత్రువు, మీకు ప్రధానమైన బీజం బీజేపీ. బీజేపీ తలుసుకుంటే తుమ్మిన దగ్గిన పార్టీ పోతుంది, గుర్తుపెట్టుకో. ఇక్కడ బీఆర్ఎస్ మీకు ఏంది అంటే ఒక స్నేహితుడు, ఆయన నీ మంచి కోరే స్నేహితుడు బీఆర్ఎస్ పార్టీ అనేది. మీకు ప్రధానంగా ఉన్నది ఇగో AK-47 ఎక్కడంటే బీజేపీ నుండి. జర జాగ్రత్త, ఇక్కడ నుంచి జాగ్రత్త. మీరు గిలా బీఆర్ఎస్ నుంచి ఏంది అంటే ఆ పార్టీ పడగొడుతుందనే ఆలోచనలు మీరు ఫస్ట్ బయటికి రారు. ఇక్కడ మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ముగ్గురు మంత్రులు, 14 మంది ఎమ్మెల్యేలు ఏ భారతీయ జనతా పార్టీ నేతలతో మాట్లాడిండో తెలుసుకో రేవంత్ రెడ్డి. చాలా క్లారిటీ నీకు హింట్ కూడా ఇస్తున్నా. నేనేమంటున్నానంటే ముగ్గురు మంత్రులు, 14 మంది ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలతోని వాళ్ళ అనుచరులు లేదా వాళ్ళే డైరెక్ట్గా మాట్లాడేలా లేదా అనేది ఒకటి క్లారిటీ తెచ్చుకో అంతే. నేను చెప్తున్నా కావాలని బీఆర్ఎస్ను ఇక బీఆర్ఎస్ మీద బట్టగాల్సి మీద వేద్దాం, బీఆర్ఎస్ను ఏదో ఒకటి అందాం, బీఆర్ఎస్ వాళ్ళని రెచ్చగొడదాం, బీఆర్ఎస్ పార్టీకి ఏదో ఒకటి చేద్దాం అంటే చేయట్లేదు.